Welcome to akhitanu volgs. ఈరోజు ఇడ్లీలోకి పల్లి చట్నీ అలాగే పూరి కర్రీ చేశాను. పల్లి చట్నీ అయితే పల్లి చట్నీ కోసం ముందుగా పల్లీలు, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పోపులు అన్నీ కలిపి తాలింపు పెట్టామండి. తర్వాత దాన్ని గ్రైండ్ చేశాను, మిక్సీ పెట్టాను. ఫైనల్గా పల్లి చట్నీ అయితే రెడీ అయింది. దాన్ని మళ్ళీ మనం పోపు పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత పూరీ కోసం ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుతున్నాను. ఎందుకంటే కొంచెం కొంచెంగా కలుపుతుండాలి, లేదంటే అంటే బాగా మాడిపోతాయి. పూరీ కర్రీలోకి ఆనియన్స్ అనేవి కొంచెం పచ్చిగా ఉండాలి. ఇదిగోండి వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఉడికించిన బంగాళదుంప ముక్కలు అందులో వేసాను. తర్వాత పూరీ కర్రీలోకి మనం శనగపిండిని కదా కలపాలి. సో శనగపిండిని మనం ముద్దలుగా కాకుండా కొంచెం నీట్గా వాటర్ వేస్తూ కొంచెం చిక్కగా కలుపుకున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో చూడండి ఇలా కలపాలి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఫైనల్గా అయితే శనగపిండి అయితే కలిపేసానండి. ఈ శనగపిండిని ఉడికించిన ఈ పూరీ కర్రీలోకి ఇప్పుడు వేస్తాను చూడండి. అదంతా ఒకేసారి వేసేయకూడదు, ఎందుకంటే ముద్దలుగా వచ్చేస్తుంది. అందుకే వేస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి నేను ఎలా రొటేట్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా వేసాక దీంట్లోకి పసుపు, కారం, కొంచెం మసాలా, చూసారా పసుపు, కారం, మసాలా వేసాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీన్ని కొంచెం కలుపుకొని బాగా చిక్కబడ్డాక దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కావాల్సినట్టుగా పూరీ కూర తయారైపోతుంది. చూడండి వేసినవన్నీ ఇదిగో ఇలాగా కొంచెం పైకి తేలిపోతున్నాయి కదా, అవి బాగా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా పూరీ కర్రీ అయితే రెడీ అయింది. చూడండి ఆనియన్స్ అయితే పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, దీంట్లోకి కొత్తిమీర వేసి సర్వ్ చేశాను. ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్.